మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను శివరాజ్ శంకర్. palnadu palnadu అని చెప్పగానే ఇటీవల జరిగినటువంటి రాజకీయ పరిస్థితులు, పరిణామాలు చూసుకుంటే అందరికీ వెన్నులో వణుకు పుడుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వ్యక్తి వ్యక్తులు, ప్రత్యర్థులు, వీళ్ళ గొడవలు అక్కడ భయంకరంగా జరుగుతాయి. ఒక పార్టీ అధికారంలో ఉంటే మరో పార్టీ ఊర్లు ఖాళీలు చేసి పెట్టబెడ సర్దుకొని వెళ్ళిపోవడం, ఇటువంటి ఆటవిక సంస్కృతి ఇంకా అక్కడ నడుస్తుంది. ఎందుకు పల్నాడులో ఇటువంటి సంస్కృతి ఉంది? ఎందుకు ఇలాంటివి జరుగుతున్నాయి? ఈ కేసుని డీల్ చేసినటువంటి నర్రా శ్రీనివాసరావు గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన్నే అడిగి ఈ విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్తే అండి.
పల్నాడులో చూసుకుంటే రాష్ట్ర రాజకీయాలన్నీ ఒక ఎత్తు, ఒక palnadu విషయానికి వస్తే మాత్రం అక్కడ విచిత్రమైన సంస్కృతి. అధికారంలోకి ఒక పార్టీ వస్తే అపోజిషన్ పార్టీలో ఉన్న జనాలందరూ ఊర్లు ఖాళీ చేసి వెళ్ళిపోవడం, ఇది సహజంగా మనం సినిమాల్లో చూస్తాం. అసలు నిజంగా ఇవి జరుగుతున్నాయా? అసలు ఏంటి పరిస్థితి?
ఇది చాలా దురదృష్టకరం అండి. ఎందుకంటే palnadu ప్రాంతం అనేసరికి మనకి ఒక అంశం గుర్తుకు రావాలి. ఈ అక్షరాస్యత లేమి అనేటువంటిది palnadu ప్రాంతంలో కనిపిస్తుంది. అంటే ఎక్కువ గ్రామాల్లో ప్రజలు వాళ్ళకి ఈ చదువు లేకపోవటం, ఎక్కువ వ్యవసాయ ఆధారితంగా ఉండటం, రెండోది కరువు ప్రాంతం palnadu. మన ఉమ్మడి గుంటూరు జిల్లాలో బాగా వెనుకబడినటువంటి ప్రాంతం palnadu ప్రాంతం. ఒక సర్వే ప్రకారం అక్కడ ఈ వెనుకబాటుకు కారణం ఏంటంటే నీటి వసతి. పల్నాడులో మనకి నాగార్జున సాగర్ కాలువ ప్రవహిస్తున్నప్పటికీ అది కాలువ దిగువ ప్రాంతంలో ఉండి అది ఎత్తు ప్రాంతంలో ఉండటం వల్ల అక్కడికి నీటి సదుపాయం సరిగ్గా లేనటువంటి పరిస్థితి. దీనివల్ల అక్కడ కేవలం మెట్ట పంటలకి లేదా వ్యవసాయ ఆధార పంటలకే పరిమితం అయిపోయి ఆ విధంగా ఉండటం వల్ల ఏంటంటే ప్రజలు వెనుకబడి ఉన్నారు, ఆర్థికంగా సామాజికంగా వెనుకబడి ఉన్నారు. దీన్ని అవకాశంగా ఉపయోగించుకొని రాజకీయ పార్టీలు ఎవరైనా సరే వాళ్ళని పావులుగా వాడుకొని వాళ్ళ తన పబ్బం గడుపుకుంటా ఉన్నారు. ముఖ్యంగా చూస్తే మనకి ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్న, ఒక పార్టీ అధికారంలోకి వస్తే రెండో పార్టీకి సంబంధించినటువంటి ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఊళ్ళు ఖాళీ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ముఖ్యంగా మాచర్లలో మనకి ఐదు మండలాలు ఉన్నాయి. మాచర్ల, కారంపూడి, దుర్గి, వెల్దుర్తి, రెంటచింతల మాచర్ల అసెంబ్లీ నియోజకవర్గంలో. ఈ ప్రాంతాల్లో మూడు మండలాలు మరీ పర్టికులర్గా కారంపూడి, దుర్గి, వెల్దుర్తి మరియు రెంటచింతల్లో కూడా ఒక పార్టీ అధికారంలోకి వచ్చిందంటే రెండో పార్టీ వాళ్ళు ఆ ఊర్లో ఉంటే వాళ్ళ మీద తప్పుడు కేసులు బనాయించడము, ఫిజికల్గా అటాక్ చేయటము, లేదా వాళ్ళు ఊరు నుంచి వెళ్ళకపోతే వెళ్ళిపోయేటట్లుగా పరిస్థితుల్ని క్రియేట్ చేయటము జరుగుతూ ఉంది. ఇటీవల కాలంలో నేను కొన్ని కేసుల్ని గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వేయటం జరిగింది. వీటిలో ప్రధానమైన సారాంశం ఏంటంటే ఇప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి వారి పొలిటికల్ అఫిలియేషన్స్గా ఉన్నటువంటి వాళ్ళని ఆ గ్రామాల్లో ఉండనీయటం లేదు. వాళ్ళ మీద ఫిజికల్ దాడులు చేయటం, అటెంప్ట్ మర్డర్ దాడులు చేయటం, ఒకవేళ వాళ్ళు కనుక అప్పటికీ వినకపోతే వాళ్ళ మీదనే తప్పుడు కేసులు పెట్టి అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టి జైలులో పెట్టడం జరుగుతూ ఉంది. బయట ఉంటే జైల్లో పెడుతున్నారు, ఒకవేళ బయట లేకుండా ఆ ఊర్లో కనుక ఉండేటట్టు ఫిజికల్ దాడులు చేస్తున్నారు. లేదంటే వాళ్ళు అనివార్యంగా గుంటూరు, నరసరావుపేట ఇట్లా వచ్చి బయట ప్రాంతాలకు వచ్చి తల తీసుకొని షెల్టర్ హోమ్స్లో తల తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, క్యాంపులు పెట్టుకోని పరిస్థితి ఏర్పడుతుంది.
ఇది ఏ పార్టీ అధికారంలో ఉన్నా జరుగుతూ ఉంది నిత్యకృత్యంగా. ఇది చాలా గర్హనీయం. ఎందుకంటే మన ప్రజాస్వామ్య దేశంలో రాజకీయ అభిప్రాయం కలిగి ఉండటం అనేటువంటిది తప్పేమి కాదు. ఇప్పుడు పల్నాడులో జరుగుతున్నటువంటి ఈ అకృత్యాలకు ప్రధానమైనటువంటి కారణం అధికారం ఎవరి పక్షంలో ఉంటే ప్రతిపక్షానికి సంబంధించినటువంటి కార్యకర్తలు లేదా వాళ్ళ నాయకులు ఎవరైనా ఆ గ్రామాల్లో ఉంటే వాళ్ళ మీద తప్పుడు కేసులు బనాయించడం, లేకపోతే ఫిజికల్గా వాళ్ళని అటాక్ చేయటం, ఒకవేళ అది కుదరకపోతే తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టడం అనేది ఇది నిత్యకృత్యంగా జరుగుతూ ఉంది. రెండు పార్టీలు అదే పరిస్థితి వచ్చింది. అయితే మనం గమనించాల్సింది దీనికి ఉన్నటువంటి రీజన్ ఏంటి ఈ విధంగా జరగటానికి అనేటువంటి దాంట్లో ప్రధానమైన అంశం మనం గమనించాల్సింది ఒకటి, అక్కడ పల్నాడులో గతం నుంచి కూడా ఒక మూర్ఖత్వం ప్రజల్లో. దానికి కారణం ఏంటంటే నిరక్షరాస్యత కావచ్చు, లేకపోతే ఇంకా పూర్తి స్థాయిలో వారికి కావాల్సినటువంటి మెచ్యూరిటీ రాకపోవచ్చు, ఇది ఒక కారణం. రెండోది, చదువుకున్నటువంటి యువతలో కూడా ఎలాంటి అలవాట్లు లేకపోతే ఎలాంటి రకాలైన థాట్స్ వస్తూ ఉన్నాయి.
కొంతమంది చదువుకున్నారు సార్, కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, బట్ వాళ్ళు కూడా అదే దారిలో వెళ్ళడం నిజంగా బాధాకరమైన విషయం.
దానికి కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఈ ఫ్రాక్షన్ రాజకీయాలు అనేటువంటివి ముఖ్యంగా ఈ పల్నాడులో గత ముప్పై సంవత్సరాల నుంచి మూడు దశాబ్దాలుగా ఈ ఫ్రాక్షన్ రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. అంటే ఒక వ్యక్తి అధికారంలోకి రావటం కోసం వాళ్ళ చుట్టూ జనాన్ని మొబిలైజ్ చేసుకోవటం, లేకపోతే కొన్ని ఫ్యామిలీస్ని మొబిలైజ్ చేసుకోవటం, వాళ్ళ బంధువర్గాన్ని మొబిలైజ్ చేసుకోవటం. ఈ విధంగా ఏంటంటే ఒక రాజకీయమైనటువంటిది అభివృద్ధికరమైన అంశంగా కాకుండా వ్యక్తిగతమైనటువంటి ద్వేషాలకి లేకపోతే వ్యక్తిగతమైనటువంటి డామినేషన్కే అక్కడ ఒక ప్రధానమైనటువంటి కారణంగా చూపిస్తూ ఉన్నారు. ఈ పార్టీ అయినా ఆ పార్టీ అయినా అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ప్రజల మధ్య సఖ్యత కుదర్చకుండా ప్రజల మధ్య ద్వేషాలను రెచ్చగొట్టడం ద్వారా ఫ్రాక్షన్ రాజకీయాలు నడపడం ద్వారా వాళ్ళు అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు.
సార్, ఇక్కడ మీరు చాలా కేసెస్ డీల్ చేశారు. అక్కడ అక్కడ మీకు ఏది ఒక ఒక ఎమోషన్ కావాలి గొడవలకు వెళ్ళాలన్నా ఇట్లాంటివి చేయాలన్నా, అది కులమా, డబ్బా, లేదంటే ఒక నాయకుడి మీద ఉన్న ప్రేమ?
ఈ మూడు మీ మూడు చెప్పినటువంటి అంశాలు మూడు ప్రభావితం చేస్తున్నాయి. ప్రధానంగా ఒక లీడర్కి అటాచ్ అయ్యి ఉండటం పీపుల్ అనేటువంటిది ఒకటి, రెండోది వాళ్ళకు ఉన్నటువంటి అజ్ఞానం రెండో అంశం, మూడో అంశం గ్రామ స్థాయిలో ఒకళ్ళకొకళ్ళు శత్రువులుగా మారిపోవటం. ఈ రాజకీయ ద్వేషాలకు అనుగుణంగా గ్రామంలో ఉండేటువంటి డామినేషన్ను మేము పంచాయతీల్లో కానీ లేకపోతే ఈ ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ జడ్పీటీసీ ఎన్నికల్లో కానీ గ్రామ స్థాయిలో వాళ్ళ ఆధిపత్యం కొనసాగించడం కోసం వాళ్ళు ఎవరైతే లీడర్ తోటి అఫిలియేట్ అయి ఉన్నారో ఆ లీడర్స్ని యొక్క దాన్ని డామినేట్ చేయించడం, రెండోది ఒక వాళ్ళ రాజకీయ పార్టీ యొక్క డామినేషన్ పెంచడం కోసం పరస్పరం ద్వేషపూరితంగా వ్యవహరిస్తూ దాడులు చేసుకుంటా ఉన్నారు. ఆ విధంగా అనేకమైనటువంటి దాడులు, పాపం వాళ్ళు ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నప్పటికీ అనేకమైనటువంటి నా దగ్గరకు వచ్చినటువంటి కేసులు చాలా కేసులు పరిశీలిస్తే అటెంప్ట్ మర్డర్ కేసులు, మర్డర్ కేసులు, లేదా కొన్ని సందర్భాల్లో ప్రత్యర్థి పార్టీలకి సహకరించడం కోసం పోలీస్ యంత్రాంగం కూడా పనిచేసినటువంటి పరిస్థితి నేను చూశాను. ఒక కేసులో అయితే వాళ్ళ మీద ఏదో ఒక కేసు పెట్టి రోజు పోలీస్ స్టేషన్కి పిలిపించి ఒక సిఐ లాంటి అధికారి అదర్ సైడ్కి ఇన్ఫార్మ్ చేసి అతను చచ్చిపోయేంత వరకు పోలీస్ యంత్రాంగం ప్రయత్నం చేసింది. దాని మీద మేము ప్రైవేట్ కంప్లైంట్ వేయాల్సి వచ్చింది.
చచ్చిపోయాడు. అతన్ని పోలీస్ స్టేషన్కి పిలిచారు, నాలుగు రోజుల నుంచి వరుసను వస్తున్నాడు. ఐదో రోజు పోలీస్ స్టేషన్కి పిలిపించి అతన్ని రిటర్న్ అయ్యే లోపల ప్రత్యర్థులకి వీళ్ళే ఇన్ఫర్మేషన్ ఇవ్వటం పోలీస్ అధికారులు, దాంతో అతని మీద ఫిజికల్ అటాక్ జరిగి అతను చనిపోవటం, ఒక నలుగురు ఐదుగురికి తీవ్ర గాయాలు జరగటం జరిగింది. ఆ బతికున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటంతో వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ చట్టం కింద ఇక్కడ గుంటూరు జిల్లా కోర్టులో కేసు కూడా పోలీస్ అధికారుల మీద నమోదు చేయడం జరిగింది. అంటే దీన్ని మనకు అర్థమవుతుంది ఏంటంటే యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం కూడా ఒకవైపు కోపు తీసుకొని రాజకీయ ప్రలోభాలకే లేదా ఆర్థిక ప్రలోభాలకు గురి కావటం ద్వారా దీన్ని కంట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు, అంటే దీన్ని ఫ్లేరప్ చేస్తూ ఉన్నారు. ఇది ఒక ప్రధానమైన కారణం. అందుకని ఇంటిగ్రిటీ, ఆనెస్టీ ఉన్నటువంటి అధికారిని palnadu ప్రాంతంలో వేయటం ద్వారా ఈ సమస్యాత్మక గ్రామాలను గుర్తించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని ఇట్లాగా రౌడీజం, ఫ్యాక్షనిజం జరిగినప్పుడు కఠిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం కనపడుతుంది మనకు.
సార్ ఇప్పుడు ఎలక్షన్స్ జరిగేటప్పుడు గొడవలు సాధారణం, Palnadu లో అయితే ఇంకా దాన్ని ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు, జరుగుతూనే ఉంటాయి. కానీ రెండు వేల ఇరవై మూడు అది ఎలక్షన్ టైం కూడా కాదు. చంద్రయ్య మర్డర్, అలాగే జలజయ్య అని ఇంకొక అతన్ని మర్డర్ చేశారు. చంద్రబాబు గారు అక్కడే డైరెక్ట్గా వెళ్ళాని పరిస్థితి ఏంటి, అది కూడా మీరు డీల్ చేశారు.
చంద్రయ్య కేసులో నేను ముద్దాయిలు బెయిల్ అప్లికేషన్ ఇస్తున్నప్పుడు అపోజ్ చేయడం కోసం గురజాల సెషన్స్ కోర్టులో ఆర్గ్యూ చేయడం జరిగింది. ఇక్కడి నుంచి అక్కడ మనకి చూసినట్లయితే గ్రామ స్థాయిలో పట్టు కోసం అవసరమైతే పక్కవాడిని చంపైనా సరే, తుదముట్టించైనా సరే డామినేట్ చేయాలనేటువంటి ఒక తత్వం కనపడతా ఉంది అక్కడ.
ఇది కంటిన్యూ నడుస్తూనే ఉంటాయి, ఒక ఎలక్షన్ టైం అనే కాదు, మొత్తం నడుస్తూనే ఉంటుంది.
అంతే. మనకి మనకి దీని ప్రధాన కారణం మనం కనుక విజువలైజ్ చేస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే గ్రామ స్థాయిలో పట్టు కోల్పోకుండా, మేము గ్రామ స్థాయిలో పట్టు కోల్పోతే మళ్ళీ మాకు మనుగడ ఉండదని రెండు వైపులా అదే విధమైనటువంటి భావోద్రేకాలు పెంపొందించబడ్డాయి. దానివల్ల ఏమవుతుందంటే గ్రామ స్థాయిలో ఎవడైనా యాక్టివ్గా ప్రతిపక్షానికి సంబంధించినటువంటి వాడు యాక్టివ్గా ఉండి అక్కడ స్ట్రెంగ్తైన్ చేస్తున్నారు పార్టీని అనుకుంటే వాళ్ళని తుదముట్టించడానికి కూడా ఇప్పుడు మనకి చంద్రయ్య, జల్లయ్య కేసులు Palnadu లో జరిగినాయి స్పష్టంగా కనపడతా ఉన్నాయి.
ఇప్పుడు గొడవలు జరుగుతుంటే గొడవకి వెళ్ళే మగవాడిని ఆపాలంటే ఇంట్లో ఆడవాళ్ళు ఆపాలి. రీసెంట్గా ఒక వీడియో చూసాం, ముందు మగవాళ్ళు ఇంట్లో మగవాళ్ళు ముందుకు వెళ్తుంటే వాళ్ళకి కర్రలు అందించడం, నీళ్ళు అందించడం, అలసిపోతే ఆడవాళ్ళు కూడా దానికి సపోర్ట్ చేసే పరిస్థితి. చేసిన కేసులో వాళ్ళతో మాట్లాడారా?
ఈ యాక్చువల్గా ఈ సందర్భంలో మనం చూసుకోవాల్సింది ఏంటంటే అజ్ఞానం అనేటువంటిది దానికి మగ ఆడ సంబంధం లేదు.
నష్టపోతున్న నష్టం జరుగుతున్నప్పుడు నష్టం జరుగుతుందని ఉంటుంది కదా తెలిసినప్పటికీ.
వాళ్ళకి స్పష్టంగా నష్టం తెలిసినప్పటికీ వాళ్ళ వాళ్ళ మానసిక భావజాలం ఎలా ఉంటుందంటే గ్రామంలో ఆధిపత్యం ఉండాలి మాది అనేది. ఈ రకమైనటువంటి ప్రిడామినెన్స్ అనేటువంటిది, ఆధిపత్య ధోరణి అనేటువంటి ఒక ప్రిడామినెన్స్ ఉండటం ద్వారా ఏమవుతుందంటే మేము ఆధిపత్యం కోల్పోతాం కాబట్టి ఎదుటివాడిని ఏ విధంగానైనా తుదముట్టించటం, లేకపోతే వాడిని ఫిజికల్గా అటాక్ చేసి భయపెట్టడం చేయటం అనేటువంటిది మనకు ఆ పక్షాల్లో కనపడతా ఉంది. కానీ పూర్ పీపుల్ని మనం వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తున్నటువంటి అవసరం ఉంది. నాయకులు కూడా మెచ్యూరిటీగా వ్యవహరించి చేయాలి. కానీ వాళ్ళు వాళ్ళ పబ్బం గడుపుకున్నారు, వాళ్ళ అధికారం కోసం, వాళ్ళ అధికారం రావటం కోసం, ఓట్ల కోసం. ముఖ్యంగా ఇప్పుడు మనం మున్సిపల్ ఎన్నికల్లో కనుక చూసుకున్నట్లయితే నగర పంచాయతీ ఎన్నికలు జరిగినప్పుడు ఒక పార్టీకి సంబంధించినటువంటి క్యాండిడేట్లు ఓట్లు వేయటానికి, అది నామినేషన్ వేయటానికి కూడా బరిసెల అండగొడ్డలు పట్టుకొని వాళ్ళని వేయకపోతే మేము గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ప్రొటెక్షన్ ఆర్డర్ తీసుకొచ్చి పోలీసు అధికారులను నియమించి ప్రత్యేకంగా వాళ్ళ నామినేషన్ వేయటానికి, ఎలక్షన్ చేసుకోవడానికి, ఎలక్షన్ క్యాంపెయిన్ చేయడానికి పోలీస్ అధికారులని ఎస్పీని పార్టీగా పెట్టి డైరెక్షన్ తీసుకుంటే తప్ప వాళ్ళు నామినేషన్ వేయలేని పరిస్థితి, అక్కడ ఎలక్షన్ చేసుకోలేని పరిస్థితి చూసాం. అదేవిధంగా మీరు చూశారు స్పష్టంగా మున్సిపల్ ఎన్నికలప్పుడే మాచర్లలో ఏం జరిగింది అనేటువంటిది. ప్రధాన ప్రతిపక్షం అయినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి బోండా ఉమా తదితర లీడర్లు అందరూ అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ మీద ఫిజికల్గా అటాక్ చేశారు. అది వీడియోలన్నీ మనకు కనపడుతున్నాయి. దాని మీద ఒక సినిమా కూడా వచ్చింది మాచర్ల నియోజకవర్గం అనేటువంటిది. అంటే మనకు స్పష్టంగా కనపడుతుంది ఏంటంటే ఈ రాజకీయ కక్షలు అనేటువంటిది, ఫ్యాక్షనిజం అనేటువంటిది పల్నాడులో ఎడ్యుకేషన్ పెరుగుతూ ఉండి యూత్ ఫారిన్ వెళ్ళి చదువుకుంటున్నప్పటికీ ఆ మానసిక స్వభావంలో మార్పు రావట్లేదు. ఈ మార్పు కోసం ప్రతి ఒక్కళ్ళం కృషి చేయాల్సిన అవసరం.
సార్, అదే ఇప్పుడు మార్పు అనే విషయానికి వస్తే చదువుకున్న వాళ్ళు కూడా అదే దారిలో వెళ్తున్న పరిస్థితి.
దానికి కారణం ఏంటంటే వాళ్ళు చదువుకోవడం అనేటువంటిది ఒక ఇరవై ఇరవై సంవత్సరాలు జరుగుతుంది. కానీ వాళ్ళు ఇరవై సంవత్సరాల నుంచి అదే ఫ్యాక్షన్ చూసి ఉన్నారు కాబట్టి నరనరాన జూ జీర్ణించిపోయింది. ఇప్పుడు మనకి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళినా మన భావజాలంలో మార్పు రాలేదు, మన బానిస భావజాలం ఉంది. ఎందుకని రెండు వందల ఏళ్ళు ఉన్నాం మనం బా బానిసత్వంలో. కాబట్టి బానిస భావజాలంతో పోవాలంటే కొన్ని తరాలు మారాల్సినటువంటి అవసరం ఉంది. మరి చూద్దాం రాబోయే కాలంలో మనం కూడా ప్రజలు చైతన్యవంతులే ఖచ్చితంగా ఈ ఫ్యాక్షనిజాన్ని ఎదుర్కోవడానికి కావాల్సినటువంటి వాతావరణం, ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేయాల్సినటువంటి బాధ్యత రాజకీయ పార్టీలది, అధికారులది, ప్రభుత్వాన్ని.
సార్, చివరిసారిగా మీరు కేసు డీల్ చేస్తున్నప్పుడు వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం వాళ్ళని కలిశారు, ఆటవిక సమాజం అని మనం మాట్లాడుకున్నాం. అంటే వాళ్ళు మా వే ఆఫ్ టాకింగ్ కానీ వాళ్ళు దాని గురించి చెప్పే విషయం కానీ మీకేమనిపించింది మీరు మాట్లాడినప్పుడు?
స్పష్టంగా అక్కడ ఏమంటే ప్రతి ఒక్కళ్ళ యొక్క మదిలో ఏముంటుందంటే డామినేషన్ ఉండాలి, ఊర్లో మా యొక్క మాట చెల్లుబాటు కావాలి. అనేకమైనటువంటి గ్రామాల్లో వాళ్ళకు ఉపాధి లేకపోయినా, ఉద్యోగాలు లేకపోయినా, లేకపోతే వాళ్ళకి పంటలు సరిగ్గా పండకపోయినా, గిట్టుబాటు ధర లేకపోయినా వాళ్ళకి కావాల్సింది ఆధిపత్యం. దీనికి కారణం ఏంటంటే ఫ్యాక్షన్ భావజాలం ఇంకా అక్కడి నుంచి రూపుమాపుపోవటం.
తినడానికి తిండి లేకపోయినా పర్లేదు, మాకు మాత్రం అధికారం కావాలి, ఆధిపత్యం.
ఆధిపత్యం కావాలి, ఊర్లో ఆధిపత్యం కావాలి. వాళ్ళు దాన్ని ఏ విధంగా కోరుకుంటారంటే ఆధిపత్యం ఉంటే అదే మాకు మనుగడ అనేటువంటి ఒక దృక్పథాన్ని ప్రజల్లో క్రియేట్ చేయగలిగారు రాజకీయ నాయకులు సక్సెస్ఫుల్గా, ఎందుకంటే వాళ్ళ అవసరం కోసం. కాబట్టి ఈ ధోరణిని మనం క్రమేణా మనం ఎరోడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా అది ఎరోడ్ కావడానికి కావాల్సినటువంటి భౌతిక పరిస్థితుల్ని ప్రభుత్వం, అక్కడ పనిచేసేటువంటి అధికారులు, ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కల్పించాల్సిన, పౌర సమాజంలో ఉన్నటువంటి అనేకమైన స్వచ్ఛంద సంస్థల పాత్ర కూడా అక్కడ పెరగాల్సిన అవసరం ఉంది.
చూసారు కదా, పల్నాడులో ఉన్నటువంటి ఆటవిక సమాజం ఏదైతే ఒక పార్టీ గెలిస్తే మరో పార్టీ ఊర్లు దాటిపోవడం, అక్కడ ఒక ఎలక్షన్స్ టైంలో కాకుండా ఐదు సంవత్సరాలు మొత్తం కంటిన్యూగా గొడవలు ఎలా జరుగుతున్నాయి, దానికి సంబంధించి మార్పు ఎలా వచ్చే అవకాశం గురించి ఆయన డీల్ చేసినటువంటి కేసులు చెప్పారు కదా. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Keep watching Suman T V.